వ్యర్థమైన మాటలు మాట్లాడకూడదు, టైం వేస్ట్ చేయకూడదు, అనవసరమైన వాళ్ళతోటి మాటలు పెట్టుకోకూడదు, ఉత్తగానే నిలబడి ముచ్చట్లు పెట్టకూడదు అని చెప్పి ఒక్క మాట ఏంటో తెలుసా? Shut-up, నోరుముయ్. నాకు నేనే నోరుముయ్. ఎవరైనా కూర్చొని బాత కనిపెడుతున్నారా? నోరుముయ్. వాళ్ళు ఏదో క్షేమం కోరుతూ ఏదో నీకు మంచి మాటలు చెప్పాలని వచ్చినారా? విను అంతే, నోర్ముయ్. ఎవరి గురించి అని వచ్చి నీతో చెప్పినారా? విను అంతే, నోర్ముయ్. నాకు నేనే నా ఆత్మను గద్దిస్తూ చెప్తున్నా, నోర్ముయ్, నువ్వు మాట్లాడొద్దు, వ్యర్థమైన మాటలు, దురాలోచన మాటలు వద్దు. నీ దగ్గరికి వచ్చి ఆ లట్ట ఈ లిట్ట ఆ లట్ట అని చెప్తే, చెప్పినప్పుడు విను. వాళ్ళ నోటితో నోరు, ఆ మాటతో మాట నువ్వు కలపబాక, మౌనంగా ఉండిపో, ఏం మాట్లాడొద్దు, ఎవరి గురించి మాట్లాడొద్దు. వ్యర్థమైన మాటలు మాట్లాడకపోతే ఎవరితో ఎవరికి మనం భయపడాల్సిన అవసరము? ఇక్కడివి అక్కడికి మొయ్యడం, అక్కడివి ఇక్కడికి మొయ్యడం, ఎందుకు ఇవన్నీ? ఇది ఏ రోజైతే కాడి విరగ కొట్టబడుతుందో ఆ రోజే దాస్యపు చేతిలో ఉన్న నీవు ఒక యజమానుడిగా మార్చబడతావు.